Very good. అందరు టిఫిన్ చేశారా? Very good, super. ఈరోజు సెలవు దినం, కరెక్టా కదా? సెలవు దినం కాబట్టి చాలా మంది ఆడుకోవాలను, పాడుకోవాలను, చాలా యొక్క ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఉంటారు. ఏదేమైనా మనకి ఈరోజు హాస్టల్లో అవకాశం ఇవ్వడము, హాస్టల్లో చదువుకోవడము, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తూ మధ్యాహ్న భోజనం కావచ్చు, నైట్ భోజనం కావచ్చు, మూడు పూటల వేడివేడిగా భోజనం పెట్టేది కావచ్చు, ఇవన్నీ కూడా బాగా అందుతున్నాయంటే దానికి ప్రధాన కారణము ఏదంటే భారత రాజ్యాంగము, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ హాస్టల్ వ్యవస్థకి ప్రధాన కారకుడని కూడా మనం తెలియజేయచ్చు. కొంచెం దగ్గరికి రా నాన్న, కొంచెం దగ్గరికి రా అని తెలియజేయచ్చు అనమాట. ఏదేమైనా మనమందరూ కూడా పేదవాళ్ళ ధనవంతుల? పేదవాళ్ళ ధనవంతుల? పేదవాళ్ళు కాబట్టి ఇంటికాడ చదువుకునేదానికి ఇబ్బందిగా ఉండి చదువుకి ఇబ్బందులుగా ఉండే ఉద్దేశంతో మన తల్లిదండ్రులు ఇక్కడికి దేనికి పంపించారంటే చదువుకునే కోసం పంపించారు, కరెక్టా? కానీ ఇంతకు ముందు వచ్చిన క్లాసులో మీకు ఏం చెప్పాను? క్లాస్ టాపర్ వచ్చే సీక్రెట్ చెప్పాను, తర్వాత మూఢనమ్మకాలపైన అవగాహన కల్పించాను. అదేవిధంగా మన తల్లిదండ్రులు పేదవాళ్ళు కాబట్టి ఊర్లో కులము మతం అనేది ఒక ముద్ర వేసుకొని మన వాళ్ళందరినీ కూడా తక్కువ కులంగా చూస్తూ మనల్ని కూడా పేదవాళ్ళుగా గుర్తిస్తూ చాలా ఇబ్బందికరంగా కల్పిస్తున్నటువంటి సమాజంలో చూస్తున్నాం, కరెక్టా కాదా? అటువంటి రోజుల్లో మనం చైతన్యం రావాలంటే, నాగరికం పెరగాలంటే మనం అందరూ కూడా ఏం చేయాలన్నా బాగా చదువుకొని ఉన్నతంగా ఎదిగి మంచి మార్కులు తీసుకొని మంచిగా జాబ్ చేశారంటే మీకు విలువ ఉంటుందా ఉండదా? నేను చెప్పడం ఏమంటే విద్యార్థి దశలో ఏం చేయాలో అవి చేయండి. విద్యార్థి దశలో ఏం చేయాలి? మొట్టమొదటిగా బాగా చదువుకోవాలి. బాగా చదువుకున్న తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేసుకోవాలి. మీ ఊర్లో మీరంటే ఏంటో ఒక సపరేట్గా కనిపించే విధంగా మీరు చదువుకొని ఎదగాలి, కరెక్టా కదా? ఈరోజు చదువు కోసము లేదంటే ఇంకో దానికోసము మీ వాళ్ళు కొంత డబ్బులను వెచ్చిస్తారు. అది కూలి పని చేసేవాళ్ళు కావచ్చు, వేరే కంపెనీలో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మీ పేరెంట్స్ కొంత డబ్బులను వెచ్చిస్తారు. దేనికోసము? మా అబ్బాయి బాగా చదువుకుంటాడు, పెద్ద చదువులు చదివేటప్పుడు మనకి డబ్బులు అవసరం ఉంటుందనే ఉద్దేశంతో డబ్బులు వెచ్చిస్తారు, కరెక్టే కదా? ఆ డబ్బులు మనము సకాలంలో వాళ్ళ కష్టాలు, తల్లిదండ్రుల కష్టాన్ని మనం గుర్తించాలంటే మనం కష్టపడి బాగా చదువుకుంటే మంచి మంచి పుస్తకాలు కొనుక్కోవచ్చు, మంచి మంచి కాలేజీలో ఫీజులు కట్టుకోవచ్చు, ఉన్నతమైన చదువు చదవడానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది, కరెక్టే కదా? ఆ డబ్బు ఉపయోగపడుతుంది కాబట్టి మన తల్లిదండ్రులు కష్టపెట్టి మనం సంతోషంగా ఉందామా? మన తల్లిదండ్రులను బాధ పెట్టి చిల్లరగా అల్లర అల్లరి అల్లరి పనులు చేసుకుంటూ మనం కరెక్ట్గా చదవకుండా ఏ కనీసం మినిమం బేసిక్ నాలెడ్జ్ కూడా రాకుండా కనీసం టేబుల్స్ అయితేనేమి, పలికే విధానం అయితేనేమి, చాలా మందికి లగ్న పత్రిక ఇస్తారు కదా, పెళ్లి పత్రిక, ఆ పత్రిక చదివే విధానం తెలియదు, ఆ తెలుగు రైటింగ్ రాదు, మాట్లాడడం రాదు, ఆ చదివే విధానమే రాదు. అవన్నీ కూడా ఎప్పుడు తెలుసుకోవాలంటే విద్యార్థి దశలోనే తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. మీ తల్లిదండ్రులు ఇక్కడికి దేనికి పంపించారు నాన్న?
చదువుకునే దానికి పంపించారు కాబట్టి మనం ప్రతి ఒక్కటి కూడా చదువు మీద ఫోకస్ పెట్టాలి. చదువుకుంటూ సమాజాన్ని చదవాలి. అర్థమైందా? ఎవరు చూడటం లేదే, వార్డెన్ సార్ చూడటం లేదే, వాచ్మెన్ చూడటం లేదే, ఎవరు ఆఫీసర్లు చూడటం లేదే, మేము ఎట్టబడితే అట్లా ఆడుకుంటే ఎవరు చూడటం లేదనుకుంటే ఎవరు మూర్ఖమో, ఎవరిని మేము మోసం చేసుకున్నట్టు, మిమ్మల్ని మీరే మోసం చేసుకున్నట్టు. కాబట్టి విద్యార్థి దశలో బేసిక్ అవసరాలు తెలుగు చదవడం రాయడం నేర్చుకోవాలి, అక్షరాభ్యాసం నేర్చుకోవాలి, ఇంగ్లీష్ చదవడం రాయడం నేర్చుకోవాలి, వీలైనంత వరకు స్పష్టంగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఇది ఎప్పుడైతే మనం విద్యార్థి దశలో చేసుకుంటామో పెద్దప్పటికి కూడా అదే విధంగా తయారవుతాం. కరెక్టా కదా? విద్యార్థి దశలో తెల్లవారు మార్నింగ్ నిద్ర లేస్తానే మంచిగా స్నానం చేసుకోవడం కానీ, మంచిగా బట్టలు వేసుకోవడం కానీ, మంచిగా ఉండడం అలవాట్లు చేసుకుంటే పెద్దప్పుడు కూడా అదే అలవాటు ఉంటుందా ఉండదా? అలవాటు ఉంటుంది కదా. ఆ అలవాటుని మనము ఇప్పటి నుంచినే ఇంప్లిమెంట్ చేయండి. బాగా గుర్తుపెట్టుకోండి. మనకన్నీ కూడా ఈరోజు మనకి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మన ఇంటికి అనేక సంక్షేమ పథకాలు వస్తుందన్నా కూడా భారత రాజ్యాంగమే కారణము. అదేవిధంగా మన తల్లిదండ్రులకు కానీ మన అవ్వాతాతలకు కానీ పెన్షన్ వస్తుందన్నా కూడా భారత రాజ్యాంగమే కారణము. అదేవిధంగా మనకు మంచి చదువు అందిస్తా ఉందన్నా, మంచి పుస్తకాలు వస్తుందన్నా, హాస్టల్లో 3 పూట్ల భోజనం పెడుతుందంటే కూడా దానికంతా కూడా భారత రాజ్యాంగమే కారణము. ఇది ఎలా సార్ భారత రాజ్యాంగం కారణమని మీరు తెలియజేస్తారు? ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. గ్రామ స్థాయి నుంచి ప్రధానమంత్రి వరకు సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వీళ్ళందరూ కూడా ముఖ్యమంత్రి అయిన తర్వాత దేని మీద ప్రమాణం చేస్తారు నాన్న? చదువు మీద ప్రమాణం చేస్తారా? భారత రాజ్యాంగం మీద కదా ప్రమాణం చేస్తారు. భారత వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను భారత రాజ్యాంగం సాక్షిగా ఏమే నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని ప్రమాణం చేయించనని చెప్తారా చెప్పరా? అదేవిధంగా భారత రాజ్యాంగంలో అటువంటి మంచి విషయాలను పొందుపరిచినారు. భారత రాజ్యాంగంలో కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, భేదం లేదు. భారతదేశంలో పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హక్కులను కల్పించినటువంటి గ్రంథము భారత రాజ్యాంగము. ఆ రాజ్యాంగం యొక్క విలువలను మనం కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా రాబోయే రోజుల్లో భారత రాజ్యాంగాన్ని చదవాలి, దాన్ని ఎవరెవరికి ఇంప్లిమెంట్ చేశారో తెలుసుకోవాలి. వీలైనంత వరకు రిజర్వేషన్ అనే ఉద్దేశంతో ఎస్టీ ఎస్టీ బీసీల కోసము రిజర్వేషన్లను గుర్తిస్తూ ఉంటారు. కానీ రిజర్వేషన్లు అప్పట్లోనే 100 సంవత్సరాల ముందు ఎందుకు ఇచ్చారంటే 10 సంవత్సరాలు మాత్రమే రిజర్వేషన్ ఇస్తే చాలు, తర్వాత ఆటోమేటిక్గా ఆర్థిక సంపద మొత్తం కొంతమంది చేతుల్లోనే ఉంది. ఈ అట్టడుగులో ఉన్నటువంటి కులాల వాళ్ళు బాగా చదువుకొని ఎదిగినారంటే వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తే 10 సంవత్సరాలు చాలు, వాళ్ళు ఉన్నతంగా ఎదిగిన తర్వాత అందరూ సమానత్వం ఏర్పడుతుంది, 10 సంవత్సరాల తర్వాత రిజర్వేషన్ తీసేయచ్చని 100 సంవత్సరాల ముందే ప్రతిపాదించారు. ఎవరు? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన హక్కుల కోసము అనునిత్యం జీవిత ప్రయాణంలో మన భారతదేశంలోనే కాదు దేశ ప్రపంచవ్యాప్తంగా తిరిగి అనేక దేశాలు తిరిగి బాగా ఉన్నతమైన చదువు చదువుకున్నారు. ఆయన చదువునే పెట్టుబడిగా పెట్టి భారతదేశంలో తన యొక్క భార్య పిల్లలు చనిపోతూ ఉంటే కూడా ఆయన చదువు మీద ప్రాధాన్యత ఇస్తూ చదువుకు పెద్దపీట వేస్తూ విద్యార్థి దశ నుంచి చనిపోయేంత వరకు చదువు, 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 చదువుకుంటూ ఈరోజు మనకి వెలుగైనటువంటి మహాశక్తిగా తయారైనటువంటి భారతదేశ వ్యవస్థని మార్చి భారతదేశం ఒక దిక్సూచిలాగా ఎదిగినటువంటి వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ మధ్య కాలంలో మీకు తెలుసు, పోయిన నెలలో ఈ 19వ తేదీ మనకి అంబేద్కర్ గారి విగ్రహం ఓపెన్ చేశారు తెలుసా? విజయవాడలో 125 అడుగుల విగ్రహము జాతికి అంకితం చేసి జరగడం జరిగింది. ఎందుకంటే మన రాష్ట్రమే కాదు, మన భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన విజయవాడలో 125 అడుగుల విగ్రహాన్ని పెట్టడం జరిగింది. ఎందుకు చెప్పండి? ఆయన యొక్క విశిష్ట. దగ్గరకు రా, ఈడికి రా. జై భీమ్, జై భీమ్. ఇప్పుడు వచ్చేసి ఒక్కొక్కరే ఈ పూలు ఉన్నాయి కదా, నేను వేసినట్టు వేయాల, ఓకేనా?
అట్లా అట్లా చేసి పోతా ఉన్నారు.
ఓకే, రండి ఒక్కొక్కరే. చేయనా? పైన జై భీమ్, జై భీమ్ చెప్పాలా?
అయిపోతుంది.
జై భీమ్ గట్టిగా చెప్పాలి అందరూ. మీరు కూడా జై భీమ్ చెప్పాలి. జై భీమ్ అన్నప్పుడు.
జై భీమ్.
రావాలి, రావాలి. లైన్గా రండి.
జై భీమ్!
జై భీమ్.
జై భీమ్!
మీరు చెప్పాలి అందరూ కలిసి. కానీ కానీ
జై భీమ్!
రండి, వేసిన ఇట్లా వెళ్ళిపోవాలి. అక్కడ తిరుగు.
జై భీమ్!
జై భీమ్. కొద్ది కొద్దిగా
జై భీమ్!
ఇక్కడ తిరగాలి నాన్న. జై భీమ్ చెప్పేటప్పుడు ఫోటో కాల్ చెప్పు.
జై భీమ్!
జై. అందరూ లైన్గా రావాలి.
జై భీమ్! జై
రండి.
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్!
రండి, రండి.
జై భీమ్!
అక్కడ
జై భీమ్!
ఈ పక్క తిరుగురా.
ఓకే, రావాలి, రావాలి, స్పీడ్గా రావాలి.
జై భీమ్!
జై.
జై భీమ్.
రావాలి రావాలా. నెక్స్ట్ ఎవరు? త్వరగా రండి. అక్కడ తిరుగు.
జై భీమ్.
మీరు రండి. స్పీడ్గా రావాలి, టైం లే.
జై భీమ్.
రెండు చేతులతో వేయాలి.
జై భీమ్.
కొద్ది కొద్దిగా వేసుకోండి. త్వరగా త్వరగా
జై భీమ్.
రండి, కొంత వెనక్కి చెప్పండి అన్న తమ్ముడు.
జై భీమ్. జై భీమ్. జై భీమ్.
అట్లా వెళ్ళిపోతుంది.
జై భీమ్.
జై.
స్కూల్ అందరికీ రావాలి.
ఇంకెవరు వేయాలి వాళ్ళు?
జై భీమ్. జై భీమ్.
జై.
స్కూల్ రే.
జై.
జై భీమ్.
జై. ఓకే, అటు చూడు, అటు చూడు, ఇక్కడ దగ్గరకు రా.
ఇది అయిపోయింది కార్యక్రమం కొంచెం ముందు.
ఓకే, ఓకే, బాగా చదువుకోవాలి. అక్కడ చూడు, అక్కడ చూడు. Okay, super.
ఉండు.
ఓకే, బాగా చదవాలి. ఏ అందరు రండి, కూర్చోండి. మిగతా వాళ్ళు తీసుకున్న వాళ్ళంతా కూర్చోండి.
ఈడ కూర్చోరా.
తొందరగా రావాలా, గట్టిగా చెప్పండి రా.
ఏ
ఓకే, అందరు కూడా మీరు రండి.
ఏ విజయ్ ఏం కలరా?
Okay, super. Okay,
ఏ ఏ ఏ.
కూర్చోండి కూర్చోండి. పో పో పో.